నమస్కారం, జై శ్రీరామ్. అయితే చైతన్యంలో మనస్సు అనేది ఆలోచనలు, కోరికలు, కాలం, స్థలం యొక్క కదలికతో ఉంటుంది. చైతన్యం ఆలోచనలు, కోరికలు, జ్ఞాపకశక్తి, ఊహల కదలికతో మనస్సు రూపాన్ని తీసుకుంటుంది. అక్కడ దాని కదలికకు సమయం మరియు స్థలం రెండు ఉండాలి, టైం అండ్ స్పేస్ ఉండాలి. అయినప్పటికీ చైతన్యం వర్తమానం వలె కదలిక లేకుండా చైతన్యంగానే ఉంటుంది. ఇప్పుడు మనం ఏదైతే పాస్ట్ అండ్ ఫ్యూచర్ అంటామో, గతం మరియు భవిష్యత్తు అనేటివి కాలంలో కదలికలు, అంటే టైంలో కదలికలు అన్నమాట. Future and past are the moments in time. అదేవిధంగా here and there, ఇక్కడ మరియు అక్కడ అనేటివి స్థలంలో కదలికలు, అంటే స్పేస్లో కదలికలు. Here and there are moments in space. But here now, here now, ఇప్పుడు ఇక్కడ అనేది, ఇప్పుడు ఇక్కడ అనేది వర్తమానం, అది కదలిక కాదు, అంటే మూమెంట్ కాదు. ఆకాశంలో మేఘాలు ఉన్నప్పటికీ, ఆకాశంలో మేఘాలు ఉన్నప్పటికీ ఆకాశం ఆకాశంగానే ఉంటుంది, అదేం తరగదు మేఘాలతోని. మేఘాలు పరిమితంగా ఆకాశంతో తయారు చేయబడ్డాయి, ఎందుకంటే ప్రతి చోట ఉన్న అపరిమిత ఆకాశం కదలదు. అదేవిధంగా ఏదైతే మనం చైతన్యం అంటామో, ultimate consciousness అంటామో, అది కదలదు, అంతటా ఉంది కాబట్టి కదలదు. అదేం చేస్తుంది అంటే మనస్సు రూపంలో కదులుతుంది అన్నమాట. ఏ విధంగా అయితే మేఘాలు కదులుతున్నాయి ఆకాశంలో, అదేవిధంగా మనస్సు చైతన్యంలో, చిత్తంలో కదులుతుంది. అంటే వాటి యొక్క ఆలోచనలు, కోరికలు, రకరకాల వీటితోని. ఆ తర్వాత మనసు శరీరాన్ని తీసుకోవడం కానీ అదంతా కదలికలో భాగమే అన్నట్టు. అయినప్పటికీ అదేవిధంగా చైతన్యం మనసు రూపంలో కదులుతుంది, అయినప్పటికీ మనసు యొక్క కదలికకు తాకబడదు. చైతన్యం అనేది ఆ మూమెంట్తోని దాంతో అటాచ్ అయి ఉండదు అన్నమాట. సేమ్ ఒక లోటస్ లీఫ్ మీద వాటర్ లాగా అంటినట్టుగా ఉంటుంది, కానీ అంటదు అది. Thank you.